హాయ్ అండి, welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు అయితే నేను meeshoలో ఒక డ్రెస్ అయితే order పెట్టాను అనమాట. అదైతే నాకు చూడడానికి చాలా బాగా అనిపించింది ఫోటోలో, అందుకని చెప్పి order పెట్టాను. శ్రావణ మాసం వస్తుంది కదా, ఒక ఫ్రైడేకి ఉంటుందిలే అని చెప్పేసి order పెట్టాను అనమాట. ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. దీనివల్ల నేను ఒక ఈ విషయం అయితే గమనించాను అనమాట. meeshoలో meeshoలో వెయ్యి రూపాయలు ఉన్న డ్రెస్సు కొంతమంది సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. సో సేల్ చేస్తున్నారు. మనం ఏం చేస్తాం, తక్కువ ప్రైస్ ఉన్నదే ఎక్కువగా పర్చేస్ చేస్తూ ఉంటాం కదా. సో నేను కూడా అలాగే చూసాను అనమాట. ఈ రిఫరెన్స్ పిక్తో నేను చూస్తే ఒకటి నైన్ హండ్రెడ్ చేంజ్ ఉంది, కొన్ని వచ్చేసి సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయన్నమాట. సో నేను సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉందని చెప్పేసి పెట్టేశాను. నేను తీసుకున్నప్పుడు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేస్తే సిక్స్ ఫిఫ్టీ సిక్స్కి వచ్చింది నాకు ఇదైతే. సో నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత డెలివరీ అయితే వచ్చింది. చూసారా, క్వాలిటీ అయితే అసలు చాలా అంటే చాలా చండాలంగా ఉందన్నమాట. థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్న దానికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్న దానికి డిఫరెన్స్ అయితే ఉంటుందని నాకు తెలుసు, కానీ మరీ ఇంత పలుచగా ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఈ డ్రెస్ అసలు వేసుకుంటే ఒంటి మీద ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. meeshoలో కొంతమంది రిఫరెన్స్ పిక్లు పెట్టి దాంతో లో క్వాలిటీతో ఈ విధంగా పర్చేస్ చేస్తూ స్టిచ్ చేసి పర్చేస్ చేస్తున్నారు. నాకైతే ఫోటోలో ఇదంతా కూడా కుందన్స్లా కనిపించాయన్నమాట. నేను కుందన్స్ అనుకొని పెట్టాను, కానీ అది కుందన్స్ కాదు, జస్ట్ కంప్యూటర్ వర్క్ ఉంటుంది కదా, ఆ కంప్యూటర్ వర్క్ అనమాట. నాకైతే అస్సలు నచ్చలేదు ఈ డ్రెస్, అందుకే రిటర్న్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. అండ్ ఎలా ఈ యొక్క ప్రోడక్ట్స్ని మిస్యూజ్ చేస్తున్నారు meesho వాళ్ళు అనేది కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేద్దామని చెప్పేసి దానికి ఒక స్క్రీన్ రికార్డ్ కూడా తీసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో వేసుకుంటే మాత్రం డ్రెస్ కలర్ఫుల్గా బాగుంది. నేను డ్రెస్ మీద వేసుకున్నాను కాబట్టి పలుచగా ఉన్నట్టు కనిపించట్లేదు అనమాట. మామూలుగా అయితే చాలా అంటే చాలా పలుచగా ఉంది. క్లాత్ అనేది చాలా లో క్వాలిటీ అనమాట. ఎంత గరుకు గరుగ్గా బరక బరకగా అలా ఉందనమాట. అసలు పట్టుకోవడానికి కూడా లేదు. పిల్లలు తల్లులు అయితే పట్టు పిల్లలు ఎత్తుకుంటే వాళ్ళకి గుచ్చుకుపోతుంది అనమాట. అంత లో క్వాలిటీతో డ్రెస్ అనేది స్టిచ్ శారీతో స్టిచ్ చేశారు. So hundred rupees saris, eighty rupees saris ఉంటాయి కదా, వాటితో స్టిచ్ చేసినట్టు అనిపించింది నాకైతే. సో నేను meeshoలో అయితే చూడండి, తీసుకున్న డ్రెస్సు రిఫరెన్సెస్ అన్ని పిక్స్ ఒకేలా ఉన్నాయి. సో మనం ఏం చేస్తామో, తక్కువకి వస్తుంది కదా అని చెప్పేసి పర్చేస్ చేస్తాం. అక్కడే మనల్ని వాళ్ళు మోసం చేస్తున్నారు అనమాట. కొంతమంది ఆరు వందలే కదా ఏముందిలే అనేసి రిటర్న్ చేయరనమాట. కొంతమంది ఏమో రిటర్న్ చేస్తూ ఉంటారు. సో రిటర్న్ చేయకపోయినా క్వాలిటీ బాగోకపోయినా కానీ వాళ్ళు ఉంచుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి అది సేల్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే రిఫరెన్స్ పిక్తో చెక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటి సిక్స్ ఎయిటీ ఫోర్ చూపిస్తుంది, ఒకటి nine thirty four, nine thirty eight, nine eighteen అలా చూపిస్తుంది. Ten rupees twenty rupees difference ఉందంటే క్వాలిటీలో కూడా డిఫరెన్స్ రాకపోవచ్చు. కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంది అంటే క్వాలిటీలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. సో నాకు అదే ప్రాబ్లం అయింది. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పెట్టి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ పెట్టి తీసుకున్నాను నేను, నైన్ హండ్రెడ్ రూపీస్ ఉండాల్సిన డ్రెస్ని. సో క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదనమాట. నాలాగే మీరు కూడా మిస్టేక్ చేయొద్దు. Hundred rupees two hundred rupees పెట్టి ఎక్కువ పెట్టి కొంచెం క్వాలిటీ మంచిగా వస్తాయి అనమాట. సో అలా తీసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. నేనైతే ఇక్కడ నుండి అలాగే చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఈ విషయం అయితే ఈ విధంగా కూడా ఆన్లైన్లో మోసం చేస్తున్నారు meeshoలో అని చెప్పడానికి మాత్రమే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. Thank you thank you for watching. Bye bye.